తెలంగాణలో వచ్చే నాలుగు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ మేరకు పలు జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే నాలుగు రోజుల్లో రాష్ట్ర రాజధానితో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. శనివారం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక ఆదివారం పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది తేదీలకు సంబంధించి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. శనివారం పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఆదివారం మంచిర్యాల, భూపాలపల్లి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సోమ, మంగళవారం పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం వరకు వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. కాగా శుక్రవారం సాయంత్రం, రాత్రి Hyderabad లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. గచ్చిబౌలిలో అత్యధికంగా నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అటు ఏపీలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తుందని తెలిపింది. అల్పపీడనం వాయుగుండంగా మారి ఉత్తరాంధ్ర లేదా ఒడిశాలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ రోజు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.